Welcome to Bhashini D S C coaching. ఇటువంటి మరిన్ని బిట్స్ కొరకు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. N C T E విస్తరణ రూపం. కరెక్ట్ ఆన్సర్ రెండవది National Council for Teacher Education. Next, ఉపాధ్యాయ విద్యకు చెందిన అత్యున్నత సంస్థ. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది ఎన్సిఈఆర్టి. ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కమిటీ కార్యాలయం ఉన్న ప్రాంతం. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది భువనేశ్వర్. ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కమిటీ పరిధిలోకి రాని ప్రాంతం. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది హర్యానా. నెక్స్ట్, ఎన్సిటిఈ ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయం గల ప్రాంతం. కరెక్ట్ ఆన్సర్ రెండవది జైపూర్. ఎన్సిటిఈ ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయ పరిధిలో లేనిది. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది గుజరాత్. నెక్స్ట్, ఎన్సిటిఈ దక్షిణ ప్రాంత కమిటీ కార్యాలయం గల ప్రాంతం. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది బెంగళూరు. నెక్స్ట్, ఉపాధ్యాయ విద్యా కళాశాలల ఏర్పాటుకు అనుమతిని ఇచ్చే సంస్థ. కరెక్ట్ ఆన్సర్ రెండవది ఎన్సిటిఈ. ఈ క్రింది వాటిలో తప్పుగా జతపరచబడినది. మూడవది రాంగ్ ఆన్సర్, అంటే కరెక్ట్ అయినవి ఎన్సిటిఈ న్యూఢిల్లీ, రెండవది ఈఎఫ్ఎల్యు హైదరాబాద్, నాలుగవది Regional Institute of English Bengaluru. Next, తప్పుగా జతపరచబడినది మూడవది రాంగ్ ఆన్సర్. కరెక్ట్ ఆన్సర్స్ వచ్చేసి N C E R T nineteen sixty one, N C S E nineteen ninety five, C I E T nineteen eighty four. Next, ఉపాధ్యాయ విద్యకు సంబంధించి అత్యున్నత నిర్ణయాలు తీసుకునే సంస్థ. కరెక్ట్ ఆన్సర్ రెండవది ఎన్సిటిఈ. క్రింది వాటిలో ఎన్సిటిఈ ప్రాంతీయ ప్రాంత కమిటీ లేని ప్రాంతము. కరెక్ట్ ఆన్సర్ మూడవది కలకత్తా. నెక్స్ట్, భారతదేశంలో పాఠశాల విద్యకు సంబంధించిన అన్ని విధాన నిర్ణయాలలో కీలక పాత్ర వహించేది. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది ఎన్సిటిఈ. దీక్ష విస్తరణ రూపం.
కరెక్ట్ ఆన్సర్ ఒకటవది digital infrastructure for knowledge sharing. Next, రాష్ట్ర స్థాయిలో విద్యాశాఖకు విద్యా విషయక సలహాదారు. కరెక్ట్ ఆన్సర్ రెండవది ఎస్సిఈఆర్టి. ఎస్సిఈఆర్టి విధి కానిది. కరెక్ట్ ఆన్సర్ రెండవది ఉన్నత పాఠశాలల గుర్తింపునివ్వడం. జిల్లా విద్యా శిక్షణా సంస్థలో వృత్యంతర శిక్షణకు చెందిన విభాగం. కరెక్ట్ ఆన్సర్ మూడవది ఐఎఫ్ఐసి. పాఠశాల సముదాయం చైర్మన్గా వ్యవహరించేవారు. కరెక్ట్ ఆన్సర్ రెండవది పాఠశాల ప్రధానోపాధ్యాయుడు. నెక్స్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద ఉపాధ్యాయ శిక్షణా కార్యక్రమంగా పేరొందినది. కరెక్ట్ సార్ ఒకటవది నిష్ఠ. నెక్స్ట్, ఈ క్రింది వానిలో ఆర్థిక పరమైన రిజిస్టర్ కానిది. కరెక్ట్ ఆన్సర్ మూడవది లాగ్ బుక్. నెక్స్ట్, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని సేవా పుస్తకము సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేసేవారు. కరెక్ట్ ఆన్సర్ రెండవది మండల విద్యాశాఖాధికారి. ఉపాధ్యాయ ప్రేరణకు అంతర్గత కారకం. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది వృత్తి పట్ల అభిరుచి. జాతీయ స్థాయిలో పాఠశాల విద్యకు చెందిన ఒకటి నుండి పన్నెండు తరగతుల పాఠ్యపుస్తకాలను రూపొందించే సంస్థ. కరెక్ట్ ఆన్సర్ మూడవది ఎన్సిఈఆర్టి. క్రింది వాటిలో ఓపెన్ సోర్స్ సాంకేతికతపై నిర్మించబడినది. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది దీక్ష. కంటింజెన్సీ రిజిస్టర్ ఒక. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది ఆర్థికపరమైన రికార్డ్. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని సేవా పుస్తకంలో నమోదు చేసేవారు. కరెక్ట్ ఆన్సర్ ఉప విద్యా శాఖాధికారి డివైఓ. దీక్ష ప్రారంభించబడిన సంవత్సరం టూ థౌజండ్ సెవెంటీన్. ఈఎఫ్ఎల్యు యొక్క మొదటి పేరు. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది Central Institute of English. Inward outward register ఒక.
కరెక్ట్ ఆన్సర్ ఒకటవది, ఉత్తర ప్రత్యుత్తరాలకు చెందిన రిజిస్టర్. ఓకే ఫ్రెండ్స్, విద్యా దృక్పథాలకు సంబంధించి మరిన్ని బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. Okay, thank you.